బుర్క నా కడము రావే దుర్క, సామ చేన్ల బుర్క, సామ చేన్ల బుర్క నా కడము రావే దుర్క, సామ చేన్ల బుర్క. ఏ సేవక, సామచేన్ల బుర్క నా కడము రావే దుర్క.
ఏయ్, అతను తప్పు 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 అట్లా చెంపలేసుకో, ముక్కు చెంపలేసుకోరా భయ్.
అరే మా తన ఇందులో ఇట్లా పడతాయి భయ్, ఇట్లా పడతాయి. అరే రరబై చేస్తా.
జోకర్ పాత్ర ధరించిన రామకృష్ణ కొట్టు.
మోట మీన గిరక దానబ్బకు నేను దొరక, మోట మీన గిరక. సేవక,
ఆ.
మూట మీన గిరక దాని అబ్బకు నేను దొరక.
ఏయ్, ఇదెక్కడిదే? ఇది ఉల్టా పల్టా మాట్లాడుతున్నాడు. నువ్వు తానం ఎప్పుడు చేసినావు? నువ్వు అంత వాసన వస్తున్నావు.
మా తాన సంవత్సరానికి ఒకసారి చేస్తాయి బై.
మరి కాయం కడుకోవా?
అవి కూడా ఏం చేస్తాయి తెలుసా? వాట్సాప్లో చేస్తాయి.
ఇదేం దుబాయ్ నాయన దుబాయ్.
సేవక, మాకు టైం అవుతుంది, మేము పోవాలి, మేము మళ్ళీ దుబాయ్ పోవాలి.
ఆ, ఆ. ఎక్కడ పోవాలి మరి? ఇక్కడ
ఇక్కడ చూసినాం భయ్, చూసినాం అంతే.
చూసినావు కానీ
మా బేగం వెళ్ళిపో వెళ్ళిపో అంటుంది.
ఎన్ని రోజులు ఉన్నావు ఇక్కడ?
ఒక్క దినం సగం ఉన్నా భయ్.
ఒక్క దినం సగమే.
అవు,
ఆడ సంవత్సరం ఉండి ఒక్క దినం సగం.
ఒక్క దినం సగమే.
సరే సరే మరి.
సేవక, మళ్ళా ఇది గడబడు, ఏమి గడబడు ఇది
ఆ, ఇది భక్త సిరియాల వీధి నాటకం.
నాటకంలో?
ఆ.
మరి మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చింది ఇక్కడ?
మాకు మా గ్రామ ప్రజలు, గ్రామ సర్పంచ్, సెక్రటరీ,
గ్రామ ప్రజలు అంటే చెప్తాడు ఆయన.
గ్రామ విలేజ్ సెక్రటరీ, గ్రామ పంచాయతీ పెద్ద.
అక్కడ విలేజ్ సెక్రటరీ అవన్నీ ఏం లేకుంటాయి భయ్, డైరెక్ట్ ఉంటాయి, డైరెక్ట్ ఉంటాయి.
ఆ, డైరెక్ట్ ఉంటుంది. అది దుబాయ్ కదా.
అవు,
దుబాయ్కి ప్లేన్లో పోతావా, ట్రైన్లో పోతావా?
ప్లేన్లోనే పోతాం.
లేదు.
అవి తలుపులు లేకుంటాయి భయ్ ప్లేన్కు, డైరెక్ట్ ఉంటాయి.
ఆ,
ఏం పేరు నీది?
నా పేరా? భీమయ్య.
అంటే బిగ్గరైనవా?
భీమయ్య, భీమయ్య.
భీమయ్య అంటే బిగ్గరైన.
భీమయ్య.
భీమయ్య అంటే ఏంది?
పేరు.
పేరు అంటే ఏంది? నామ్. నామ్. అచ్చా బోల్, ఐసా వైసా బోల్. భీమయ్య, భీమయ్య, ఇట్లా. అయితే మాకు ఇక్కడ ఏమైనా పని దొరుకుతాయి?
దొరుకుతుంది. ఏం చేస్తావు?
ఏమైనా చేస్తా భయ్.
దొరకాల్సిన పని.
చిన్నపిల్లలు ముడ్డి కడిగేదైనా సరే చేస్తాం భయ్, కడుగుతాం. చీపురు కట్టతోటి కడుగుతాం.
చిన్నపిల్లలకు ముడ్డు తల్లి కడుగుతాం.
మాకు నౌకరిస్తే మేము కడుగుతాం భయ్. వీళ్ళంతా ఏంది ఇట్లా చూస్తున్నాయి?
నీ వీధి నాటకం చూడనీకి వచ్చారు వాళ్ళంతా.
వీధి నాటకం. మనంతా పండుకున్నారు. అచ్చా, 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 అచ్చా. ఇప్పుడు వీళ్ళని లేపనీకి ఇంత నౌకరిస్తాయి మాకు?
ఇస్తాం.
ఇస్తాయి?
ఇస్తాం.
నౌకరీ ఎంత?
రోజుకు 30 రూపాయలు.
30 రూపాయలు వద్దు భయ్ నాకు, 3 రూపాయలు ఇవ్వండి.
ఓకే.
ఇప్పుడు మీది ఏమన్నా బేగాలు బేగాలు ఉన్నాయా ఇక్కడ?
ఉన్నాయి.
అయితే ఓ రా, పోయొచ్చా?
పో.
సలాం అలైకుం, సలాం అలైకుం. పంతులు సలాం అలైకుం. పంతులు సలాం అలైకుం. పంతులు సలాం అలైకుం.